ఇనిషియల్గా కలిసినప్పుడు గ్యాంగ్స్టర్ కానీ బ్లడ్ షెడ్ కానీ it was never an idea.
Okay.
First నేను తీసుకెళ్ళిన కథ అంటే నేను ఫస్ట్ రీమేక్ కోసం లేదు, ఫస్ట్ కథ చెప్పడానికి వెళ్ళాను. ఆ కథ చెప్పినప్పుడు దానికి కొంచెం డేట్స్ ఎక్కువ కావాల్సి ఉందన్నమాట.
ఏ కైండ్ ఆఫ్ కథ అది? అంటే జానర్?
అది గ్యాంగ్స్టరే, గ్యాంగ్స్టర్ సినిమానే.
ఓకే.
కానీ ఇంకా ఎవెన్చువల్లీ పెద్ద కొంచెం స్కేల్ అప్లో ఒక లైక్
అంటే ఏదన్నా సినిమా రెఫరెన్స్ తీసుకోండి పోనీ, ఆ కైండ్ ఆఫ్ సినిమా అన్నట్టు.
అంటే బేసికల్గా ఎలా చెప్పాలి అంటే అది అంటే ఒక ఫన్ గ్యాంగ్స్టర్ సార్ యాక్చువల్లీ. అంటే ఇంత సీరియస్ కాకపోయినా ఒక టాప్ లెవెల్లో ఒక గ్యాంగ్స్టర్ చెప్తే స్టోరీ అయిపోద్ది. But still end of the day అది కొంచెం బ్యాక్డ్రాప్, ఒక UK backdrop, London backdrop ఒకటి, ఇక్కడ ఇండియా బ్యాక్డ్రాప్ రెండు పెట్టుకొని ఒక స్టైలిష్ పర్సన్, ఒక స్టైలిష్ గ్యాంగ్స్టర్ వచ్చి ఒక నార్మల్గా ఒక గల్లీ గల్లీ గ్యాంగ్స్టర్లో ఉంటే ఏంటి అని ఒక థాట్ ఏదో ఉంది అనమాట. లైక్ వెరీ అది చెప్తే ఆయన ఫుల్ ఎంజాయ్ చేశాడు బాగా. బట్ దాంట్లో ఏంటంటే problem like we have to shoot abroad, ఆయనకు ఉండే కమిట్మెంట్స్, పొలిటికల్ కమిట్మెంట్స్కి it's very tough, చాలా tough.
time తీసుకోవడం కష్టం బయట.
So then that's when the remake came. When again when it turned up and so wanted original movie, ఆ డేస్ కాకపోయినా I had a different story altogether. ఒక సీరియస్ డ్రామా, సోషల్ డ్రామా చేద్దామని ఉండింది.